నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆగస్టు పదహైదవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఉచిత బస్సును తీసుకువస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా ప్రకటన చేయడం జరిగింది. అలాగే కొన్ని బస్సుల్లో ఉచిత బస్సు వర్తించదని చెప్పి తెలపడం జరిగింది. ఈ నెల పదహైదు నుంచి ప్రారంభమయ్యే ఉచిత బస్సు ప్రయాణం Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సుల్లోనే ఉంటుందని చెప్పి ప్రభుత్వం జీవో ఇచ్చింది. బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు ఐడి కార్డు చూపించి ప్రయాణించవచ్చంది. అలాగే నాన్ స్టాప్ ఇతర రాష్ట్రాలకు వెళ్ళే పర్యాటక, సూపర్ లగ్జరీ, సప్తగిరి, తిరుమల బస్సులు ఏవైతే ఉన్నాయో ultra deluxe, star liner A C బస్సుల్లో ఈ స్కీమ్ వర్తించదని చెప్పి తెలిపింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.